కాఫీ డే వెనుక అసలు సిసలైన కథ. కొండల్లోని కాఫీ తోటల్ని నగరాల్లో కాఫీ డేలుగా మార్చిన వ్యాపార మాంత్రికుడు, అదును చూసి అవకాశాలపై గురిపెట్టి గెలిచిన అసాధ్యుడు విజి సిద్ధార్థ. ఆ పేరే ఒక మహత్తు. కాఫీ తాగినంత మత్తు. పుట్టుకతోనే శ్రీమంతుడైన జీవితాన్ని సవాలుగా తీసుకున్నాడు. సంచలన విజయం సాధించాడు. కర్ణాటకలోని 300 ఎకరాల కాఫీ తోటలకు వారసుడు సిద్ధార్థ. కష్టాలనేవి తెలియకుండా పెరిగాడు. అయితే లోకజ్ఞానం తెలుసుకునేందుకు బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు తల్లిదండ్రులు. చిన్నప్పుడు ఆటల మీద ఉన్నటువంటి శ్రద్ధ చదువు మీద ఉండేది కాదు. 8వ తరగతిలో అత్యవసర మార్కులు వచ్చాయి. అతని ప్రవర్తన భరించలేక టీచర్, ఒరేయ్, నీకు అర్థమయ్యేలా పాఠాలు చెప్పలేకపోతున్నానన్న సందేహం కలుగుతుంది, చదువుపై కాస్త శ్రద్ధ పెడితే నీ భవిష్యత్తుకే మంచిదంటూ కంటతడి పెట్టింది. ఆ టీచర్ ఒకవేళ బెత్తంతో కొట్టుంటే మొద్దుబారేవాడేమో, చెడామడా తిట్టుంటే దులిపేసుకునేవాడేమో, లేదంటే తోటి విద్యార్థులతో పోల్చి అవమానించినట్లయితే మరింత మొండిగా తయారై అసలు మారేవాడు కాదేమో. టీచర్ కన్నీళ్లు చూశాక కళ్ళు తెరిచి చూశాడు సిద్ధార్థ. ఎకనామిక్స్ చదివి దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే సైనికులంటే సిద్ధార్థకు చాలా గౌరవం. గ్రాడ్యుయేట్ పూర్తి చేశాక సైన్యంలోకి వెళదామని డిఫెన్స్ అకాడమీ పరీక్ష రాశాడు. ఉత్తీర్ణుడు కాలేదు. చేసేదేమీ లేక మంగళూరుకు వెళ్ళి అర్థశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. ఒకరోజు నేను స్టాక్ మార్కెట్పై శిక్షణ కోసం బొంబాయి వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పాడు. తల్లిదండ్రులతో కాఫీ తోటలు చూసుకుంటాడన్న కొడుకు ఇలా మాట్లాడడం ఆశ్చర్యం కలిగింది. ఎంత చెప్పినా వినలేదు. ఆఖరికి తండ్రి సిద్ధార్థ చేతిలో కొంత డబ్బు పెట్టి సాగనంపాడు. ఇక బొంబాయికి పయనం. అవి 1983 నాటి రోజులు. 2 బస్సులు మారి బొంబాయి చేరుకున్నాడు. చేతి నిండా డబ్బున్నా దాని విలువ తెలుసు కాబట్టి చిన్న లాడ్జిలో దిగాడు. నారీమన్ పాయింట్లోని బహుళ అంతస్తుల భవనం చేరుకునేందుకు లిఫ్టు ఎక్కడం అదే తొలిసారి. లిఫ్ట్లో భయపడిపోయి బయటకు వచ్చి మెట్లు ఎక్కాడు. అందులోని ఒక ఆఫీస్కి వెళ్ళి రిసెప్షనిస్టుతో, నేను కర్ణాటక నుండి వచ్చాను, మహేష్ కంపానీ గారిని కలవాలి అని అడిగాడు. ఆయన్ని కలవడానికి కొన్ని రోజుల నుంచి ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు ఇప్పుడు వచ్చి కలుస్తానంటే కుదరదు, నెల రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకున్నా కష్టమే అంది రిసెప్షనిస్టు. పదే పదే బతిమలాడితే ఆయన గదిలోకి వెళ్లేందుకు అనుమతించింది. సార్, మీ గురించి చాలా చదివాను, విన్నాను. నేను ఎకనామిక్స్ పట్టభద్రుని. చేస్తే గీస్తే మీ దగ్గర శిష్యరికం చేయాలి, లేదంటే మా ఊరెళ్ళి నాకు ఇష్టం లేకపోయినా కాఫీ తోటలు సాగు చేయక తప్పదు. ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ వినయంగా వేడుకున్నాడు సిద్ధార్థ. ఆ సిద్ధార్థ యొక్క అంకిత భావాన్ని చూసి చిరునవ్వుతో ఓకే అన్నాడు మహేష్ కంపానీ. బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్కి ప్రెసిడెంట్, GM capital అధినేత అయిన ఆయన దగ్గర ఎంతైనా నేర్చుకోవాలన్నది ఈ సిద్ధార్థ ఆలోచన.
స్టాక్ బ్రోకర్గా మహేష్ కంపెనీ కార్యాలయం అదో కొత్త లోకం. సిద్ధార్థ జీవితం మలుపు తిరిగింది. బాస్ రాకముందే ఆఫీస్కి వెళ్ళేవాడు. మళ్ళీ ఏ రాత్రి 10ంటికో ఆయన వెళ్ళాక ఇంటికి బయలుదేరేవాడు. రోజు మహేష్ కంపెనీ ఫైళ్లు, క్యారియర్ పట్టుకుని కారెక్కించడం సిద్ధార్థకు అలవాటు. స్టాక్ మార్కెట్లో పాఠాలు, ట్రేడింగ్ మెలకువలు అపోసన పెట్టాడు. సిద్ధార్థ ఉత్సుకతను, పట్టుదలను ముగ్ధులయ్యాడు ఆ కంపెనీ. ఆయన చెప్పిన ఒక సూత్రం, షేర్ మార్కెట్లో ఉద్యోగం పనికి రాదు, ఆస్తులమ్మి షేర్లను కొనకూడదు. షేర్లో వచ్చిన లాభాల్లో సగం సొమ్మును రియల్ ఎస్టేట్కు మళ్ళిస్తుండాలి, అప్పుడే పైకి వస్తాం. గురువు మాటపై గురి కుదిరింది. స్టాక్ మార్కెట్ గురించి కొంత అవగాహన వచ్చాక తిరిగి సొంతూరు చేరుకున్నాడు. బొంబాయి నుంచి కొడుకు వచ్చేశాడన్న సంతోషం ఎక్కువసేపు నిలవలేదు తల్లిదండ్రులకు. ఎందుకంటే రావడం రావడంతోనే నేను బెంగళూరులో స్టాక్ బ్రోకర్ బిజినెస్ చేద్దామనుకుంటున్నా, డబ్బు కావాలి అని అడిగాడు. తల్లిదండ్రులు చేసేదేమీ లేక 7.5 లక్షలు చేతికిచ్చి ఒక వేళ వ్యాపారంలో నష్టపోతే తిరిగొచ్చి కాఫీ తోటలు చూసుకో అని చెప్పి పంపించారు. అమ్మా నాన్నలు ఇచ్చిన భరోసాని కొండంత ధైర్యం. 5 లక్షలు పెట్టి బెంగళూరులో స్థలం కొన్నాడు. ఒకవేళ స్టాక్ మార్కెట్లో నష్టపోతే తాను కొన్న స్థలం ధర పెరిగి పట్టుబడికి డోకా రాలంది అతని ఆలోచన. ఆ ధైర్యంతోనే సెవెన్ సెక్యూరిటీ అనే స్టాక్ బ్రోకింగ్ కంపెనీ ప్రారంభించాడు. బొంబాయిలో సంపాదించిన పరిజ్ఞానం ఇక్కడ పనికొచ్చింది. వచ్చిన లాభాలతో కాఫీ తోటలు కొనేవాడు. కొన్నాళ్లకు సెవెన్ సెక్యూరిటీస్ వే టు వెల్త్గా మారింది. 1985 నుంచి 1993 వరకు సుమారు 3000 ఎకరాల కాఫీ తోటను కొనడం సిద్ధార్థ సాధించిన పెద్ద విజయం. షేర్లలో పెట్టుబడి, భద్రా మసీదు కూల్చివేత, బొంబాయిలో బాంబు పేలుళ్లు తదితర పరిణామాలతో స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. మరోవైపు హర్షద్ మెహతా కుంభకోణం మదుపర్లు ఉక్కిరిబిక్కిరి చేసింది. అదే సమయంలో ఇన్ఫోసిస్ పబ్లిక్ ఇష్యూకు వచ్చింది. ఒక్కో షేర్ ధర 105 రూపాయలు. వెంటనే ఆ సంస్థ వ్యవస్థాపకుడైన నారాయణమూర్తిని కలిశాడు సిద్ధార్థ్. మీ కంపెనీ టర్నోవర్ కేవలం 15 కోట్లు, ఉద్యోగులు 250 మంది. ఇంత చిన్న కంపెనీ షేరుకు అంత ధర పెడితే ఎవరు కొంటారు అని అడిగాడు. దాంతో ఇన్ఫోసిస్ యాజమాన్యం షేర్ ధరను 95గా నిర్ణయించింది. మొదట్లో ఎవరూ పెద్దగా కొనలేదు. ముందు చూపుతో 60,000 షేర్లు కొన్నాడు సిద్ధార్థ. ఆ తర్వాత ఐదింతల లాభానికి అమ్మేశాడు. అప్పుడు అమ్మకుండా ఇప్పుడు విక్రయించి ఉంటే 1500 కోట్ల లాభం వచ్చుండేది. ఆ తప్పు మళ్ళీ చేయకుండా మైండ్ ట్రీలో రూ. 435 కోట్లకు 3.5 కోట్ల షేర్ను కొని 3000 కోట్ల లాభానికి అమ్మేశాడు. ఇప్పుడు సిద్ధార్థ చూపు కాఫీ వ్యాపారంపై పడింది. ఆ రంగాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కించే నాదురే లేడు. ఆ సమయంలో పివి నరసింహారావు ప్రధాని. సిద్ధార్థ వెంటనే రైతులను వెంటబెట్టుకుని ప్రధాని కలిసి, సార్, అంతర్జాతీయ మార్కెట్లో కాఫీ గింజల ధర కిలో 30 పలికితే రైతుల కాఫీ బోర్డు చెల్లించే ధర కేవలం 10 రూపాయలే. రైతులే నేరుగా ఎగుమతులు చేయడానికి ప్రభుత్వం నిబంధనలు ఒప్పుకోవు. దేశంలో కాఫీ రైతుల మేలు కలిగే చట్టాలు చేయండి అని విన్నవించాడు. కాఫీ ధరల సమస్యలకై అప్పటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ కూడా ప్రధాని దృష్టికి తీసుకెళ్లడంతో ఫలితం దక్కింది. 6 నెలల్లోపే కాఫీ బోర్డు గత్యాధిపత్యాన్ని తగ్గిస్తూ రైతులే నేరుగా ఎగుమతి చేసుకునే వెసులుబాటు కల్పించింది కేంద్రం. యువతరం అడ్డా 3000 ఎకరాల కాఫీ తోటల యజమాని కేవలం వ్యవసాయానికే పరిమితమైతే లాభం లేదు, అనుబంధ వ్యాపారాల్లో అడుగుపెట్టాలి అని చెప్పి అదే సమయంలో కాఫీ గింజల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న బ్రెజిల్ కరువు వచ్చింది. కాఫీ పంట బాగా తగ్గిపోయింది, ధర పెరిగింది. సిద్ధార్థ్ తెలివిగా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. ప్రపంచ దేశాలకు నాణ్యమైన కాఫీ గింజల్ని ఎగుమతి చేశాడు. 2 ఏళ్లు తిరగకుండానే అతి పెద్ద కాఫీ ఎగుమతి సంస్థగా మార్చాడు. ఇక్కడతో ఆగిపోకూడదు. ఒకసారి ఏదో పని మీద సింగపూర్కి వెళ్ళాడు. అక్కడ ఇంటర్నెట్ బీర్ కేఫ్ కనిపించింది. అందులో యువత యువకులు ఒక చేత్తో బీరు తాగుతూ మరో చేత్తో కంప్యూటర్ బ్రౌజ్ చేస్తున్నారు. సిద్ధార్థకు ఒక ఆలోచనతో ప్రతి ఒక్కటి కూడా ముందుకు వేస్తూ తన యొక్క విజయాన్ని అందిపుచ్చుకున్నాడు.